మణికంఠ క్రికెట్ టీం వారి ఆధ్వర్యంలో అయితే మన కుబీర్ గ్రామ యువ నాయకుడైనటువంటి వివేకానంద గారు వాళ్ళ పెద్దలైనటువంటి సిద్ధంవార్ దామాజీ, సిద్ధంవార్ సదానంద్ గారి యొక్క జ్ఞాపకార్థము ఈ క్రికెట్ టోర్నమెంట్ను అక్కడ నిర్వహిస్తున్నారన్నమాట. అయితే ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనాలంటే ఈ నెల 1వ తారీఖు నుంచి 6వ డేట్ వరకు మాత్రమే అక్కడ ప్రవేశం, అంటే మీ పేరు నమోదు చేసుకోవాలన్నమాట. ఇక ఎందుకంటే ఈ 7వ తారీఖుకెళ్ళి అక్కడ క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికంటే ముందుగల్లా మీరు ప్రతి ఒక్కళ్ళు ఎంట్రీ ఫీగా 1100 రింపి అక్కడ మీ పేరు నమోదు చేసుకోవాలి. ఇక అంతేకాకుండా ఫస్ట్ ప్రైజు 21,000 రూపాయలు, రెండో ప్రైజు 11,000 రూపాయలు అక్కడ నగదుగా బహుమతి కూడా ఇస్తారన్నమాట. ఇక అంతేకాకుండా man of the match, man of the series కూడా ఇస్తారు. ఇక అందుకే ఇక యువకులలో ఉన్నటువంటి సృజనాత్మకతను బయట తీయడానికి ఈ క్రీడా పోటీలను అక్కడ నిర్వహిస్తున్నామని మణికంఠ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో వాళ్ళు అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. అయితే ఈ క్రికెట్ మ్యాచ్ టెన్నిస్ బాల్ తోటి ఆడతారన్నమాట. అయితే మన దగ్గర సంక్రాంతి పండగ వచ్చిందంటే క్రికెట్ టోర్నమెంట్లు కావచ్చు, పతంగులు కావచ్చు, ఇక క్రీడలన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఎందుకంటే ఎండ ఎక్కువ ఉండదు, అదేవిధంగా చలి కూడా ఉండదు, వర్షం ఉండదు. కాబట్టి ఈ 2 నెలలు చాలా అనుకూలంగా ప్రతి ఒక్కళ్ళకు ఆటలు ఆడుకోవడానికి సహకరిస్తాయి అన్నమాట. ఇక అందుకు గాను ఇక మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలలో క్రికెట్ టోర్నమెంట్లు స్టార్ట్ అవుతూనే ఉంటాయి. అందులో భాగంగానే ఇగో లాస్ట్ ఇయర్ మనం భైంసాపట్నంలో ఇగో ఈ విధంగా టోర్నమెంట్ నిర్మించుకున్నాం కదా. ఇప్పుడు కుబీర్ మండలంలో కూడా సిద్ధంవార్ పరివారం తరపున నిర్వహిస్తున్నటువంటి ఈ క్రికెట్ టోర్నమెంట్లో ప్రతి ఒక్కరు పాల్గొనాలని మనవి.